అండ్ సో ముందుగా ఈ సినిమా దగ్గరికి వస్తే, సినిమా విషయానికి వస్తే, నేను ఆ, నా first cinema it didn't do well. ఒక టైప్ డిజెక్టెడ్ మోడ్లో ఏదో నేను థియేటర్లో స్టేజ్ షోలు చేసుకుంటా కంట్రీ అంతా తిరుగుతున్న టైంలో నాకు మధురా శ్రీధర్ గారు పరిచయం అవ్వడం జరిగింది. సో ఆయన ఆ, అంటే నాలో ఏం చూసారో తెలియదు కానీ సరే విక్రాంత్, I'll make a movie with you అనడం, అదే టైంలో మా ఇంకో ప్రొడ్యూసర్ హరిప్రసాద్ రెడ్డి గారు కూడా ఆన్ బోర్డ్ రావడం, వాళ్ళిద్దరూ కలిసి నాకు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇవ్వడం, I'm so happy and I'm so indebted యాక్చువల్గా. అండ్ ఇక్కడ అంటే ఫస్ట్ ఈ స్క్రిప్ట్ విన్నప్పుడు నేను ఒకటే ఆలోచించా, ఆడియన్స్ ఈ థియేటర్కి ఈ సినిమాని చూడడానికి ఎందుకు రావాలి? ఫస్ట్ అదే ఆలోచించా స్క్రిప్ట్ చదివినప్పుడు కానీ నరేషన్ అప్పుడు కానీ. సో నేను బాగా స్క్రిప్ట్ చదివి ఆ నరేషన్ అంత విన్నప్పుడు నాకు ఒక ఫోర్ పాయింట్స్ కనిపించాయి. First thing, Telugu industry after Covid world సినిమాకి ఎక్స్పోజ్ అవుతుంది. వాళ్ళకి ఫ్రెష్ పాయింట్స్, కొత్త పాయింట్స్ కావాలి. టెంప్లేట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయటం లేదు. ఈ మూవీలో ఉన్న మేల్ ఇన్ఫెర్టిలిటీ అనే ఇష్యూ ఇంతవరకు ఎక్కడ తెలుగు ఇండస్ట్రీలో డీల్ చేయలేదు. ఒక కొత్త పాయింట్ని తీసుకొచ్చాం. సరే, ఓకే, బాగుంది కొత్త పాయింట్. నెక్స్ట్ ఏంటి? ఎంటర్టైన్మెంట్. ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ కావాలి. వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి చాలా స్ట్రెస్ ఉంది. వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చి థియేటర్లో కూర్చొని టూ అండ్ హాఫ్ అవర్స్ మన మూవీ చూడాలి అంటే వాళ్ళు రావాలి, ఆ పాయింట్తో రిలేట్ అవ్వాలి, but at the same time కడుపుబ్బ నవ్వుకోవాలి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో ఈ సినిమాలో యాంపుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది. I can guarantee you, వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే టూ అవర్స్ కంపల్సరీగా ఎంటర్టైన్ అవుతారు. సరే, బాగుంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, మంచి పాయింట్ తీసుకున్నాం. నెక్స్ట్ ఏంటి? ఎమోషన్స్. ఎమోషన్స్కి రిలేట్ అవ్వకపోతే ఆ మూవీలో ఇంకేముంటుంది? సో వాళ్ళ ఎమోషన్స్కి రిలేట్ అవుతారా లేదంటే last twenty thirty minutes of this movie is an emotional roller coaster, I can promise you. Okay, అయిపోయింది. లాస్ట్ పాయింట్, సరే అయిపోయింది. బయటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, ఏంతో వెళ్ళాలి అంటే there should be a good message. ఈ సినిమాలో ఆ మెసేజ్ ఉంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆడియన్స్ వచ్చిన వాళ్ళు ఎవరికైనా I can guarantee you, హ్యాపీగా మీరు ఒక మంచి మెసేజ్, ఒక ఒక హైలో బయటకు వెళ్తారని నేను గ్యారంటీ ఇవ్వగలుగుతున్నాను మీకు నేను.